నామానికి మహిమ కలుగునుగాక. రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచనము. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండి. మీ శరీరాలని యేసుక్రీస్తుకి సమర్పించుకోండి. యేసుక్రీస్తులో ఆశీర్వాదం ఉన్నది, యేసుక్రీస్తులో సంతోషమున్నది, యేసుక్రీస్తులో సమాధానం ఉన్నది, యేసుక్రీస్తులో కృప ఉన్నది. ఆయనకి మీ శరీరాల్ని అప్పగించుకోండి, మీ కళ్ళుని అప్పగించుకోండి. మీరు మీ శరీరాల్ని, మీ అవయవాల్ని ఆయనకి అప్పగించుకోండి. మీ శరీరాల్ని మీరు అప్పగించుకున్నప్పుడు నీతికి మీరు దాసులవుతారు, దేవునికి సన్నిహితులవుతారు. దేవుడి దగ్గరికి రండి, ఆయన మీ దగ్గరికి వస్తాడు, ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. చూడండి, సజీవ యాగంగా మీ శరీరమును ఆయనకి సమర్పించుకోండి. సజీవ యాగముగా. అబ్రహాము బలిపీఠం కట్టాడు, ప్రార్థన చేశాడు, అద్భుతమైన ఆశ్చర్యకార్యాలు చూశాడు. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు ఈరోజు మన దేవుడు మీ శరీరాల్ని సజీవయాగంగా ఆయనకి సమర్పించుకోమంటున్నాడు. 5వ వచనం, ఒక్క శరీరములో మనకు అనేక అవయవములు ఉండినను ఈ అవయవములన్నీ ఒకటే పని ఎలాగ చెయ్యొచ్చు ఉండినో అనుకూలమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకరికొకరు ప్రత్యేకముగా అవయవములై ఉన్నాము. ఒక్క శరీరములో మనకు అనేక అవయవములు ఉండినను కన్ను, నోరు, ముక్కు, చెవి, చెయ్య, కాలు, నాలిక, ఇలా అనేక అవయవములు ఒక దిశగా వెళ్తున్నాయి, దిశ నిర్దేశిస్తున్నాయి, కట్టుబడి నిర్దేశిస్తున్నాయి. ఈ అవయములన్నిటికీ ఒకటే ఎలాగ ఉండెనో అలాగే అనేకులైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకరికొకరు ప్రత్యేకముగా అవయములై ఉన్నాము. మనకు అనుగ్రహించబడిన కృపావరము చొప్పున వేర్వేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము. గనుక ప్రవచన వరమైతే విశ్వాస పరిమాణము చొప్పున ప్రవచింతుము. ప్రవచన వరమైతే విశ్వాస పరిమాణము. విశ్వాసము ఎన్ని రకాలుగా పరిమాణం అండి?
నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును. విశ్వాసములో పరిమాణాలున్నాయి. ఏలియా ఏం చేశాడు? శబ్దం విన్నాడు. వర్షం వస్తుంది అని శబ్దం విన్నాడు. 3.5 సంవత్సరాలు వర్షం లేదు. గొడ్డు, భయంకరమైన గొడ్డు పరిస్థితి ఏర్పడింది. అనేక మనుషులు చచ్చిపోతున్నారు. ఆహారం లేక, నీళ్లు లేక, పనులు లేక. ఆహాబు రాజరికంలో, యెజెబెలు రాజరికంలో ఇష్టానుసారంగా ఏలియా పెద్ద సవాల్ చేసి 450 మందిని ప్రవక్తల్ని, బయలు ప్రవక్తల్ని చంపేసి ఒక అద్భుతం చేసి దేవుని శక్తితో పయనించి ఆకాశము నుంచి అగ్ని దింపి మన కోసం అద్భుతం చేశాడు, ఆశ్చర్యకార్యం చేశాడు. అప్పుడు శబ్దం వింటున్నాడు. ఓరుమని వడగళ్లతో వర్షం వస్తుంది, అద్భుతాలు జరుగుతున్నాయి. ఎక్కడ ఎలా వింటున్నాడు? వినికిడిలో వింటున్నాడు. ఎరో ఆత్మ వినికిడిలో. అదే విశ్వాస పరిమాణం అండి. విశ్వాసము పరిమాణం అంటే ప్రవచన వరమైతే విశ్వాస పరిమాణము చొప్పున ప్రవచింతుము, ప్రవచింతుము. ప్రవచనాలులో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు అన్నీ ఉన్నాయి. మిమ్మల్ని సజీవ యాగంగా అర్పించుకోండి. మిమ్మల్ని మీరు సజీవ యాగంగా మీ శరీరాల్ని సమర్పించుకోండి. దేవుని వాత్సల్యాన్ని బట్టి మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను. దేవుని వాత్సల్యం బట్టి మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను. మీరు సజీవ యాగంగా మిమ్మల్ని మీరు సమర్పించుకోండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవంగల దేవా, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఈరోజు ఎందరైతే వాక్యం వింటున్నారో ప్రభు, అద్భుతాలు, విశ్వాస పరిమాణం చొప్పున అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు నాయనా ప్రభు, ప్రతి ఒక్కరు ఆపదలను తండ్రి, బాధలను, నిందలను, కష్టాల్ని, వేదనలు తీర్చిన ఆయన అతి దురాత్మ శక్తిని యేసుక్రీస్తు నామములో బంధిస్తున్నామయ్యా. అతి భ్రమపరిచే ఆత్మని యేసుక్రీస్తు నామములో బంధిస్తున్నామయ్యా. అయా బలహీనపరిచే ఆత్మని యేసుక్రీస్తు నామములో బంధిస్తున్నామయ్యా. తండ్రి ప్రభు, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వారి హృదయ వాంఛను చొప్పున ప్రతి ఒక్కరిని బాగు చేయను ఆయన. ప్రతి ఒక్కరికి తండ్రి వారికి కావాల్సిన కాపుదల, భద్రత తోడు దయచేయండి యేసయ్య. మీరు ప్రత్యేకమైన కంచె వేయండి యేసయ్య. కాపుదల భద్రతను ఏర్పాటు చేయండి యేసయ్య. అందరికీ తండ్రి ప్రభు, అందరూ అంతటా మారు మనసు పొందాలని ప్రభు, రక్షణ పొందుకోవాలని ప్రతి ఒక్కరిని ప్రభు నాయన నీ యొక్క రక్షణలో, నీ రక్తంలో కడగబడేలాగా, నీ ఆత్మతో నింపబడేలాగా, నీ వాక్కుపు వెలుగులో ముద్రించబడేలాగా ప్రతి ఒక్కరిని ప్రేరేపించిన ఆయన. ప్రతి ఒక్కరు తండ్రి మారు మనసు పొందాలి. ప్రతి ఒక్కరు బాప్తీసం తీసుకోవాలి. ప్రతి ఒక్కరినైనా ప్రభు నీ సన్నిధిలో నాయన స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.